జై శ్రీరామ్ శ్రీరామచంద్రుడే పెళ్ళికమరుడు సిరులొలికేసి తమ్మే పెళ్ళికూతురు శ్రీరామచంద్రుడే పెళ్ళికమరుడు సిరులొలికేసి తమ్మే పెళ్ళికూతురు అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులలికే సీతమ్మే కూతురు పచ్చనైన పందిళ్ళు నింగి కెగసెను చక్కనైన పీటలు భూమి నింగెను పచ్చనైన పందిళ్ళు నింగికెగిసెను చక్కనైన పీటలు భూమి నిండెను సన్నాయి మ్రోగెను కోకిలలు పాడెను సంతోష జలదిలో జనులంత మునిగెను కనులారతులకించు భాగ్యము కనివిని ఎరుగని పరిణయం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరిలలికే సీతమ్మే పెళ్ళికూతురు దసరదుని ఆనందం అంతులేనిది జనకునికి సంతోషం పట్టరానిది దసరథుని ఆనందం అంతులేనిది జనకునికి సంతోషం పట్టరానిది ముగ్గురమ్మలందరూ మురిసేను ఈ దినం సాకేతమాయను సరదాల సంబరం ముక్కోటి దేవతలు మురిసెను చల్లని వరములే కురిసెను శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరులలికే సీతమ్మే పెళ్ళికూతురు అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే పెళ్ళికమారుడు సిరులలికే సీతమ్మే పెళ్ళికూతురు రామునిపై ముత్యాలు నీలమాయను జానకిపై రతనాలు రాముని రామునిపై ముత్యాలు నీలమాయను జానకిపై రతనాలు జాలువారెను రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు ఆనంద జలదిలో మునగకా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు అందాల రాముని అపురూపజానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే కుమరుడు సిరులొలికే సీతమ్మే కూతురు Jay Sriram。